దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరో రోజైన నేడు విజయవాడ కనకదుర్గమ్మ శ్రీ లలితా త్రిపుర సుందరి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. లలితా త్రిపుర సుందరి సౌందర్యం, శక్తి, జ్ఞానానికి ప్రతీక. సకల జగత్తుని సృష్టించి పోషించి లయపరిచే శక్తి అమ్మదే. ఓం శ్రీ లలితాంబికై నమ అని భక్తితో జపించిన సకల సౌఖ్యాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రూపంలో అమ్మవారిని ఆరాధిస్తే కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం పెరుగుతాయి. విద్యాభిలాషులు జ్ఞానం, కళాకారులు సృజనాత్మకత, వ్యాపారులు విజయం పొందుతారు. లలితా స్తోత్రం పఠించడం ద్వారా మనసుకు ప్రశాంతి లభించి దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వేంచేసిన అమ్మవారి అలంకరణను దర్శించుకోవడం మహోన్నత పుణ్యంగా భావించబడుతుంది. భక్తి శ్రద్ధతో దర్శించిన వారికి కష్టాలు తొలగి సుఖ సంపదలు కలుగుతాయని నమ్మకం. ఈ రూపం ద్వారా కనకదుర్గమ్మ భక్తులకు సౌందర్యంతో పాటు ఆత్మశక్తిని పెంచుకొని జీవితాన్ని విజయవంతంగా మార్చుకోండి అనే సందేశం అందిస్తుంది.